యామిని పుల్లకుసుమిత ద్రుమదళ శోభిని సుహాసిని సుమధుర భాషిని. Lucky number three, three is free, three is free, three లకడ three లకడ three లకడ three. All man lucky man lucky number four, four is four, four is four, four లకడ four.
విద్యా కమిటీ Chairman గారికి, విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకు, అలాగే ఎంతో సమర్థవంతంగా ఈ పాఠశాలని పిల్లలు తక్కువ ఉన్నారని ఎక్కువ ఉన్నారని కాకుండా ఉన్న పిల్లల్ని ఆణిముత్యాల్లా తీర్చిదిద్దుతున్నటువంటి మా పాఠశాలకు ఉన్న ఏకైక టీచర్ విద్య చేస్తున్నాను. ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం పెట్టిన ఉద్దేశం ఏంటంటే ఉపాధ్యాయులు, విద్యార్థులు, వారి తల్లిదండ్రులతో ఆత్మీయ కలయిక. ఇది ఇలాంటి కార్యక్రమాలు మన పాఠశాల అభివృద్ధికి, అదేవిధంగా విద్యార్థుల సమస్యలు పిల్లలకు తెలియజేసుకుని తద్వారా ప్రభుత్వానికి చేరవేసి ఈ పాఠశాలలో ఉన్న సమస్యలు ఏమైనా ఉంటే వాటిని పరిష్కరించుకునేందుకు మనకి ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఆత్మీయ కలయిక అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా అన్ని మండల ప్రాథమిక పాఠశాలలో ఈ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. పిల్లలు ఎలా చదువుతున్నారు, ఆ పిల్లలకి ఇక్కడ ఏమైనా సమస్యలు ఉన్నాయా, లేకపోతే పిల్లలకి ఇంకా మన ఆత్మీయ కలయికలు జరగడం వల్ల ఏమవుతుందంటే వికసిత ఆంధ్ర అంటే మన ఆంధ్ర డెవలప్ అయితే ముందు మన గాంధీ గారు చెప్పారు పల్లెటూరులే దేశానికి పట్టుబొమ్మలు అని చెప్పేసి. పల్లెటూరు పెద్ద ఈ డాక్టర్లు కానీ, ఇంజనీర్లు కానీ, నాయకులు కానీ వీళ్ళందరూ కూడా తయారవుతారు. ప్రాథమిక స్థాయి నుంచి కానీ ఎంతో పటిష్టంగా నేర్చుకుంటే రేపొద్దున ఆ పిల్లలు భవిష్యత్తులో ఒక మంచి డాక్టర్లుగా కానీ, ఇంజనీర్లుగా కానీ, లేకపోతే సమాజానికి ఉపయోగపడే ఒక మంచి వ్యక్తులుగా తీర్చిదిద్దే వ్యవస్థ ఈ ప్రాథమిక పాఠశాల. ఈ ప్రాథమిక పాఠశాల వ్యవస్థ రాను రాను కనుమరుగైపోయి కాన్వెంట్ రూపంలో మనకి రావడం చాలా బాధాకరం. ఇక్కడ మేమందరూ కూడా ఇక్కడ ఈ ప్రాథమిక పాఠశాలలో చదువుకుని ఇలాగా జీవితంలో ఎంతో స్థిరపడిన వాళ్ళం మేము ఉన్నత విద్య పరంగా కూడా. కాబట్టి ప్రాథమిక పాఠశాలలో మనకి సదుపాయాలు, స్కూళ్ళు కానీ, స్కూల్కి కావాల్సిన ఫర్నిచర్స్ కానీ, లేకపోతే మౌలిక సదుపాయాలు, నీరు కానీ, కరెంటు కానీ, అదేవిధంగా పిల్లలకి యూనిఫామ్స్ కానీ, మధ్యాహ్న భోజన పథకం కానీ, పౌష్టికాహారం కానీ, ఇలా రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో కోట్ల రూపాయలు వెచ్చించి మనకి పిల్లలు బాగుండాలి, పిల్లల భవిష్యత్తు బాగుండాలి అని వాళ్ళు మళ్ళీ ప్రతి సంవత్సరం కూడా టీచర్లకి ప్రత్యేకమైన తరగతులు నిర్వహించి మంచి టీచర్ని ఏర్పాటు చేసి ఒక కార్పొరేట్ స్థాయికి ఎక్కడా తగ్గకుండా కూడా మనకి ప్రభుత్వ పాఠశాలలో విద్య అందిస్తున్నారు. కానీ ఈ విషయాన్ని గవర్నమెంట్ ఎంత సేవ చేస్తున్నా కూడా ముఖ్యంగా తల్లిదండ్రులు గుర్తించట్లేదు. పిల్లల్ని నూటికి ముప్పై శాతం కూడా ప్రభుత్వ పాఠశాలలో చదవట్లేదు. ఇవన్నీ కూడా గుర్తెరిగి మన పిల్లల్ని అలాగే చుట్టుపక్కల పిల్లల్ని కూడా గవర్నమెంట్ పాఠశాల అనేది ఒక బ్యాడ్ ఇంప్రెషన్ వచ్చేసింది జనాల్లో. వాడు సరిగ్గా చెప్పరు, లేదా వాడు సరిగ్గా చదవరు. అలా ఎప్పుడూ లేదండి. టీచర్లు ఎప్పుడు టీచర్ అయితే బెస్ట్, టీచర్ ఎప్పుడు మంచిగానే బోధిస్తాడు. మన తల్లిదండ్రులు గైడ్ చేసుకుని పిల్లలు ఎక్కువ స్ట్రెంతో ఈ సంవత్సరం పద్నాలుగు పదిహేను మంది ఉన్నారు. మళ్ళీ వచ్చే సంవత్సరం దీనికి రెట్టింపు పిల్లలు వచ్చి మన కొండగుంటూరులో ఉన్న ప్రాథమిక పాఠశాల ఎంతో ఉన్నతంగా అభివృద్ధి చెందాలి. ఈ ఆత్మీయ కలయిక కార్యక్రమంలో మనం అందరూ కూడా కలుసుకోవడం చాలా సంతోషం అండి. మనందరూ కూడా చుట్టుపక్కల మన పిల్లలందరినీ గైడ్ చేసుకుని ప్రభుత్వ పాఠశాల వైపు చూసే విధంగా వచ్చే సంవత్సరం కూడా గట్టిగా కష్టపడి చేయాలి. అదేవిధంగా స్థానికంగా ఉన్న నాయకులు కానీ లేకపోతే మన పెద్దలు కూడా మనం వీలున్నప్పుడల్లా పుట్టిన దినోత్సవానికి కానీ వచ్చి మనం ఇక్కడ సమస్యలు తెలుసుకుని పిల్లలకు మన సైడ్ నుంచి ఏమైనా ఇవ్వగలమా, లేకపోతే ప్రభుత్వం నుంచి వాళ్ళకి ఇందాక మనం మన ఊరు నుంచి మేము ఉన్నామండి, మనం మేము సపోర్ట్ చేస్తాం అని చెప్తే టీచర్ గారికి ఎంతో ధైర్యంగా ఉంటుంది. ఏదో ఆవిడ వచ్చి ఆవిడ జీతం ఆవిడ తీసుకుని ఆవిడ ఏదో పని చేస్తే మొక్కుబడి వ్యవస్థగానే ఉంటుంది తప్ప అభివృద్ధి అనేది కానీ పిల్లల్లో ఇంకా ఇంప్లిమెంటేషన్ కానీ ఉండదు. కాబట్టి మన మన నాయకులు గవర్నమెంట్ పాఠశాలలు మనం ఎంకరేజ్ చేసుకుని చేసుకుంటే మన ఊర్లో పిల్లలు బాగా చదువుకుంటే మన గ్రామంలో పిల్లలకి ర్యాంకులు కానీ ఏదైనా వస్తే మన ఊరు డెవలప్ అవుతుంది. తద్వారా మన జిల్లా, మన రాష్ట్రం, మన దేశానికి కూడా మనం మంచి విద్యార్థులు అందించిన వాళ్ళు అవుతాం. ఈ ఉద్దేశంతోనే మన ప్రభుత్వం కోట్ల రూపాయలు వెచ్చించి ఈ రోజున ప్రాథమిక పాఠశాలకి ఎంతో ధనాన్ని వ్యయం చేస్తుంది. దీన్ని అందరూ కూడా గ్రహించుకుని మనం ప్రోత్సహించి పిల్లలకి మనం అందరూ కూడా అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ కానీ టీచర్ గారికి కానీ చేదోడు వారు కూడా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నమస్కారం. మేడం గారిని మన చైర్మన్ గారు అలాగే దేవి గారు సాల్వాతో సత్కరిస్తున్నారు.
Thank you thank you so much అండి. మీ మనసులోంచి ఇంత గుర్తింపు ఇచ్చినందుకు మీ అందరికీ కూడా.
అందుకని ఈ పిల్లల వరకు ఇక్కడ మన ఈ పిల్లలు పదిహేను మందికి అలాగే మన పాటల దగ్గర నలభై మంది పిల్లలు ఉన్నారని తెలిసింది. వీళ్ళ మట్టుకి I camp ఒకటి ప్లాన్ చేస్తున్నానండి. కంటి పరీక్షలు ఉచితంగా చేయించి ఏదైనా కళ్ళజోడు అయ్యి ప్రిఫర్ చేస్తే అవి ఫిఫ్టీ పర్సెంట్ మా హాస్పిటల్ తరఫున నేను ఇవ్వాలని చెప్పేసి అనుకుంటున్నాను. అలాగే మనకు తెలిసిన న్యూట్రిషన్ డాక్టర్, నేను న్యూట్రిషన్, ఇంకో మేడం గారు కూడా వచ్చి పిల్లలు ఏదైనా పోషకాహార లోపం కానీ ఏదైనా లోపం ఉంటే దాన్ని కూడా ఏదైనా చేయాలని చెప్పేసి ఈ న్యూ ఇయర్ లోపల ప్లాన్ చేస్తున్నాను.